Ayyappa Deeksha 41 రోజులు ఎందుకు చేయాలి? 41 రోజులు ఎందుకు చేయాలంటే ప్రతి మానవుడు తనను తాను సన్మార్గంలో ఉద్ధరించుకోవడానికి 41 రోజులు దానికి సరైన సమయం అని శాస్త్ర ప్రవచనం. యాక్చువల్గా అది 41 రోజులు కాదమ్మా, 3 పక్షాలు.
3.
అంటే ప్రతి మాసంలో మనకి 2 పక్షాలు వస్తాయి, బహుళ పక్షమని, శుద్ధపక్షమని. అంటే పాడ్యమి మొదలుకొని పౌర్ణమి వరకు శుద్ధపక్షమని, అలాగే పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి నుంచి అమావాస్య వరకు శుక్లపక్షమని మనకు మాసంలో 2 పక్షాలు, అంటే 15 రోజులు 15 రోజులుగా మన పూర్వీకులు శాస్త్రజ్ఞులు దాన్ని డివైడ్ చేశారన్నమాట. అంటే పౌర్ణమి వచ్చే రోజున కనుక మనకి శుక్లపక్షం అంటాం. అంటే శుక్లపక్షం అంటే ఏంటి? ఆ పౌర్ణమి రోజున మన చంద్రుడు దేదీప్యమానంగా వెలుగుతుంటాడు, అందుకే శుక్లపక్ష చంద్రుడు అంటాడు.
ఆహా!
దాని తర్వాత క్రమంగా క్రమంగా ఆ చంద్రాకారం నెలవంకగా మారిపోతుంది, చివరికి వచ్చేప్పటికి అమావాస్య ఏర్పడుతుంది, దాన్ని బహుళపక్షం అంటాం.
హ్మ్.
సో ఇక్కడ మనకి ఒక నెలలో 2 పక్షాలు అయినాయి. 2 పక్షాలు కాకుండా మూడో పక్షం.
హ్మ్.
ఈ 3 పక్షాలు కలిపితే ఎన్ని రోజులు అయింది? పక్షం అంటే 15 రోజులు కాబట్టి 3 పక్షాలు కలిపి 45 రోజులు.
హ్మ్.
45 రోజులు కనుక ఏ మానవుడైనా ఒక దీక్ష తీసుకొని తదేక సన్మార్గంలో కనుక తను నమ్మిన భక్తు దేవుణ్ణి కనుక ఆ పూజిస్తే ఒక క్రమ పద్ధతిలో ఆధ్యాత్మిక వైపు వెళ్ళడానికి అది సరైన సమయంగా గుర్తించబడింది.
40.
అందుకంటే 41 రోజులు ఈ కాలక్రమేణా 41 రోజులకు వచ్చింది, కానీ 45 రోజులు మండలం దీక్ష.
హ్మ్.
ఆ 45 రోజులు కనుక దీక్ష చేస్తే ప్రతి మానవుడు సన్మార్గంలో ఆధ్యాత్మిక పరంగా, మానసిక పరంగా, శారీరక పరంగా ఒక సన్మార్గంలోకి వెళ్ళడానికి అనువైన రోజులు 45 రోజులు పడతాయట.
హుహుహు.
అందుకనే మండల కాలంలో ప్రతి దీక్ష చేయాలి.
అందుకని
ఇక అయ్యప్ప దీక్షకు వచ్చేటప్పటికి ఇందాక చెప్పినట్లుగా Ayyapa Deesha వచ్చేప్పటికి చలికాలం వస్తుంది, అంటే మనకి నవంబర్ డిసెంబర్లో వస్తుంది.
నవంబర్. హ్మ్.
సైన్స్ పరంగా చూసుకుంటే కనుక దీంట్లో 3 నియమాలు ఉన్నాయి. అయ్యప్ప దీక్షలో 3 నియమాలు ఉన్నాయి, ప్రత్యేకంగా 3 నియమాలు. బ్రహ్మచర్యం ఎలాగా పాటిస్తాం, దాంతోపాటు ఫస్ట్ మొట్టమొదటి నియమం ఏంటంటే ఏకభుక్తం, అంటే ఒంటిపూట మాత్రమే భోజనం చేయాలి.
అవును. హ్మ్. భోజనం చేయాలి.
నార్మల్గా మనం చూస్తుంటాం 3 పూట్ల భోజనం చేస్తుంటారు కదా, అలా వదిలేసి ఏకభుక్తం మాత్రమే భోజనం చేయాలంటే అది మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఏదో ఒక సంధ్యలో మాత్రమే మనం భోజనం చేయాలి, ఏకభుక్తం.
హ్మ్. సాయంత్రం.
రెండవది భూతల శయనం, అంటే కింద పడుకోవడం, అంటే ఒక చాపో లేకపోతే ఒక దుప్పటి వేసుకొని దాని మీద పడుకోవడం.
హ్మ్.
ఇది రెండవ అతి ముఖ్యమైనటువంటి నియమం.
హ్మ్.
ఇక మూడవ నియమం ఏంటి అంటే శీతల స్నానం.
అంటే బ్రాహ్మీ ముహూర్తంలో తెల్లవారుజామున సుమారు 4 గంటలు, 4:30 గంటలు, 5 గంటల లోపల కనుక మనం లేచి చన్నీటి స్నానం చేయాలి. చన్నీటి స్నానం చేయడం వలన శరీరానికి దృఢత్వం ఏర్పడుతుంది. అందుకనే మన పూర్వీకులు, మన శాస్త్రజ్ఞులు ఏం చేశారు, ఋషులు నది ఎక్కడైతే నదులు పారే ప్రదేశం ఉంటుందో అక్కడ కుటీరాలు ఏర్పరచుకునేవారు కదా, మనం చూస్తూ ఉంటాం శాస్త్రం, మన పురాణాలు, ఇతిహాసాల్లో.
అవును.
ఎందుకు అంటే పారే నదిలో జీవశక్తి ఉంటుంది, అందుకనే పారే నదిలో స్నానం చేయమంటారు.
అవును.
అందుకని కార్తీక మాసంలో మనం నది స్నానం చేస్తూ ఉంటాం కదా, అది అందులో ఉన్న శక్తి మనకి తీసుకోవడానికి అందుకనే నది స్నానం చేయమంటారు.
నదీ స్నానం మంచిది అంటారు కదా! అవును.
ఈ రోజుల్లో మనం పట్టణాల్లో వ్యవహరిస్తున్నాం, నదులకు దూరంగా ఉన్నాం. కానీ పొద్దున పూట కనుక శీతల స్నానం అంటే చన్నీటితో స్నానం చేసినట్లయితే మన కావాల్సిన శరీరానికి దృఢత్వం ఏర్పడుతుంది, అంటే ఒక ఆహ్లాదకమైన వాతావరణం మనలో ఏర్పడుతుంది. అందుకనే ఈ మూడు నియమాలు ఏది, ఏకభుక్తం, భూతల శయనం అంటే కింద పడుకోవడం, మూడవది శీతల స్నానం.
శీతల స్నానం.
ఈ మూడు ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనవి ప్రతి అయ్యప్ప భక్తుడికి. ఈ మూడు నియమాలు కనుక 41 రోజులు కనుక పాటిస్తే, శ్రద్ధగా అతి భక్తితోటి స్వామివారిని నమ్ముకొని పాటిస్తే కనుక ఆ రోజు మొదలుకొని జీవితంలో ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ, 18 మెట్లు మనకు ఎట్లయితే కనిపిస్తున్నాయో ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ జీవితంలో ఉన్నతమైన స్థానానికి చేరుకునే ఆ కాలము 41 రోజులు.
స్థానానికి చేరుకుంటారు.
41 రోజులు కాగానే దాన్ని వదిలిపెట్టకూడదు, దాన్ని సంవత్సరం అంతా చెయ్యాలి.
చేయాలి. పాటించాలి.
ఆ 41 రోజులు సంవత్సరం అంతా పాటించడానికి సరైన దీక్షా సమయం. అందుకనే 45 రోజులు, యాక్చువల్గా 45 రోజులు, బట్ కాలక్రమేణా 41 రోజులకు వచ్చి దిగిపోయింది అది.
కానీ 41 రోజులుగా మారింది.
ఆ 40 మండల కాలం రోజులు కనుక పాటిస్తే సరైన మార్గంలో మనం ప్రతి అయ్యప్ప భక్తుడికి సన్మార్గ మార్గంలో మనం ప్రయత్నించడానికి దోహదపడుతుంది.